హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్ చూస్తున్నట్టయితే, వచ్చే నెలలో కానిస్టేబుల్ ఫలితాలు, సుప్రీంకోర్టులో లిస్ట్ కాని టీఎస్ఎల్పిఆర్బి అప్పీల్, వేలాది మంది అభ్యర్థుల నిరీక్షణకు త్వరలోనే తెర అని ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం నమస్తే తెలంగాణ పేపర్ చూసినట్టయితే కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి వచ్చే నెలలో కానిస్టేబుల్ ఫలితాలు అని మనకైతే ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్కి అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, కానిస్టేబుల్ తుది ఫలితాల విడుదలపై త్వరలో క్లారిటీ రానుంది. వచ్చే నెల మూడో వారంలోనే ఫలితాలు విడుదల అంశంపై ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. నిపుణుల కమిటీ వేయాలన్న రాష్ట్ర హైకోర్టు తీర్పుపై అసంతృప్తితో ఉన్న Telangana State Level Police Recruitment Board T S L P R B ఇప్పటికే సుప్రీంకోర్టులో ఫలితాల విడుదలపై అప్పీల్కు వెళ్ళింది. జరిగిన తప్పొప్పులపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయాలన్న తీర్పును సైతం సవాలు చేసినట్టు విశ్వ విశ్వసనీయంగా తెలిసింది. టీఎస్ఎల్పిఆర్బి వేసిన అప్పీల్ను సుప్రీంకోర్టులో ఇంకా లిస్ట్ కాలేదని సమాచారం. కేసు హియరింగ్కు వస్తే ఫలితాల విడుదలపై ఒకటి రెండు రోజుల్లో వాయిదాల్లో క్లారిటీ వస్తుందని బోర్డు భావిస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ల నిము నిపుణుల కమిటీ తుది నివేదికను సీల్డ్ కవర్లో హైకోర్టుకు సమర్పించినట్లు సమాచారం. దీంతో పాటు సుప్రీంకోర్టు తుది తీర్పుపైన ఉత్కంఠ నెలకొంది. అయితే మన కానిస్టేబుల్ రిజల్ట్కి సంబంధించి చూసినట్టయితే గతంలోనే మనకు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లకు అయితే ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి ఇది సుప్రీంకోర్టులో అయితే వేయడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు అనేది ఏది తీర్పిస్తే అదే ఫైనల్గా మనకు కావచ్చు. అయితే అందుకే సుప్రీంకోర్టు తీర్పు పైన ఉత్కంఠ నెలకొందని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టు అనేది ఏమిస్తుంది, ఏం తీర్పిస్తుంది అనేది అయితే వేచి చూడాల్సి ఉంటుంది. ఇది కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించిన న్యూస్ అండి. ఇంకా ఇలాంటి ఏమైనా వచ్చినట్టయితే అప్డేట్ ఇన్ఫర్మేషన్ని కూడా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఇంకా ఎవరైనా ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.